త్రివేణి పెట్టారా? ఎలా ఉందండి వెంకీ గారు? వర్షం ఎలా ఉంది అక్కడ మీకు హైదరాబాద్లో ఇప్పుడు? 7 మెంబర్స్ అయితే ఉన్నారు, కామెంట్ చేసేయండి అబ్బా, ప్లీజ్ లైక్ చేయండి. రాజశేఖర్ రెడ్డి గారు తనుపత్తి హాయ్ అండి, hi like done, thank you so much అండి. బాయ్. అదేంటండి వచ్చి హాయ్ చెప్పి మళ్ళీ బాయ్ అంటున్నారు. Thank you so much అండి లైవ్లోకి వచ్చి లైక్ అయితే ఇచ్చినందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు. 6 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేసేయండి. పల్లె వెలుగు లేదు, నాన్ స్టాప్ లేదు, రెండూ లేవా? అంటే ప్రస్తుతానికి వర్షం ఆగింది అంతే కదండి వెంకీ గారు, అర్థమైంది. 6 మెంబర్స్ అయితే ఉన్నారు, కామెంట్ చేసేయండి. ఇంతకీ తిన్నారా లేదా ఆఫ్టర్నూన్? ఎస్ అవునా, ఓకే. 6 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేసేయండి, లైక్ చేయండి. కొటేషన్లో పెట్టాలి మళ్ళీ ఇంకా. కామెంట్ చేయండి. గుత్తొంకాయ, గుత్తొంకాయ, అబ్బో ఓకే ఓకే, గుత్తొంకాయ, ఓకే, గుత్తొంకాయ కర్రీ. 5 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. లైక్ అయితే ఇవ్వండి అబ్బా ప్లీజ్. బొమ్మను గీస్తే నీలా ఉంది, దగ్గరకొస్తే ఉంది, ఇస్తానని. Rajasekhar Reddy Ganapathi, cooking star, simple star, cool star, BP star, sugar star, natural star, normal star, mini star, high star, angel star, Boost star, Horlicks star, funny star, family star, మన సత్య మేడం. అబ్బో జై, అబ్బో అవునండి, ఇన్ని స్టార్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అండి రాజశేఖర్ గారు మీ దగ్గర నుంచి. Thank you, thank you so much అండి. స్టార్లు గట్టిగానే వచ్చినాయి.
15 స్టార్లా? ఆహాహాహా! ఏమి రుచి తిన్నారా మహిమ? రుచి తాజా కూరలో రాజా. అవును. అవును. వంకాయని. ఆహా! ఏమి రుచి తినరా మైమరచి. అదే కదా! తాజా కూరల్లో రాజా ఎవరండి? ఇంకా చెప్పాలా గుత్తొంకాయని. ఫీల్ అవ్వద్దు మేడం జోక్‌గానే. ఆ ఫీల్ ఏం లేదులెండి. సరదాగానే నేను కూడా. పర్లేదండి. మీరు వంకాయ కూడా మంచి ప్రిపరేషన్ అది కరెక్టేలెండి మీరన్నట్టు. తాజా కూరలో వంకాయ ఒకటే. బాయ్ అండి. ఏంటంటే పెద్ద కొటేషన్ పెట్టేసి బాయ్ వెళ్ళిపోతున్నారు మీరు. బాయ్ అని చెప్పేస్తున్నారు రాజశేఖర్ గారు. బాగుందండి మీ కొటేషన్ నిజంగా. Super hit song Laila Suhasini. అవును. ఎగిరే పావురం అండి ఆ సినిమా పేరు నాకు తెలుసు. మ్యారేజ్ అయిందండి నరసింహులు గారు. నాకు మ్యారేజ్ అయితే అయ్యింది. అందరికీ సపోర్ట్ చెయ్యాలి కదా! అవును. కంపల్సరీ చేయాలండి. ఎంతమంది పిల్లలు? ఇద్దరండి నాకు ఇద్దరు. ఎందుకంటే అందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ కదా మేడం. ఎస్, అది కంపల్సరీ అండి. అందరూ కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ అండి. మంచిగా ఉన్న వాళ్ళందరూ కూడా. ఓకే. 4 మెంబర్స్ అవుతున్నారు, కామెంట్ చేసేయండి. ఎవరండి ఇంకా చెప్పాలా గుత్తొంకాయని. ఆహా ఏమి రుచి అననమై మరచి రోజు తిన్నామంటే మోజే తీరనిది. 5 మెంబర్స్ ఉన్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.